ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. బ్రీజా ZDI plus. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది సార్. ఈ డెంటు దీనికి దీనికి రెండింటి కలిపి తగిలింది. డోర్ అయితే ఒరిజినల్ డోర్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. పిల్లర్ కూడా జెన్యున్ ఉంది. ఈ పిల్లర్, ఈ డోర్ ఒరిజినల్. ఇంటీరియర్ కూడా మంచిగానే ఉంది, నీట్గా, డ్యామేజ్ ఏం లేదు. రైట్ సైడ్ మొత్తం జెన్యున్ ఉంది, లెఫ్ట్ సైడ్ కూడా జెన్యున్ ఉంది. డిక్కీ డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది, రీప్లేస్ అయింది కాదు. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, జెన్యున్ ఉంది, రస్టింగ్ కూడా లేదు. స్టెప్నీ టైర్ మామూలుగానే ఉంది, 20-30% ఉంటుంది. రివర్స్ కెమెరా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా జెన్యునే ఉంది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన inbuilt music system, Android music system ఉంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్, ఇక side mirror adjustment button, electric side మిర్రర్ది ఇది క్లోజింగ్ ఓపెనింగ్ ఉంటుంది. రైట్ లెఫ్ట్ సెట్ చేసుకునేది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. పుష్ బటన్ చాబీ. 1,02,890 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది.
Front position original sir. అడ్డపట్టి, బంపర్ ఏవి రీప్లేస్ కాలేవు. చేసి ఓకే ఉంది. బ్యాటరీ వేసి కూడా 2 ఏళ్ళు అవుతుంది. 2022 నవంబర్లో వేసారు, సంవత్సరం అయిపోయింది. అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. బానట్ కూడా ఒరిజినల్ సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానట్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు బానట్కు. అప్రాన్లు మొత్తం జెన్యున్. రెండు సైడ్ల చేసి డ్యామేజ్ ఎక్కడ లేదు. Engine okay. Timing chain change అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు, మళ్ళీ మారుతి కంపెనీ టైమింగ్ చైన్ వేసినట్టున్నారు. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్, టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 27 డిసెంబర్ 2023, బుధవారం. ఈరోజు వేస్తున్న ఈ బండి పటాన్ చెరువు నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది, హైదరాబాద్. 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఆరో నెల రిజిస్ట్రేషన్, 2034 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. టైర్లు 50% ఉన్నాయి. స్టెప్ని 20-30% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా మారలేదు. రైట్ సైడ్ సెకండ్ డోరు చిన్నగా టచ్అప్ అయింది. Right side fender, left side fender కూడా టచ్అప్ అయినాయి, కానీ పీసు రీప్లేస్ కాలే. మారుతీ Vitara BREZZA ZDI plus, 2019 March manufacturing, 2019 June registration, 2034 June వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి. అదర్ స్టేట్ నుంచి వచ్చి టీఎస్ నెంబర్ అయిన బండి కాదు, తెలంగాణ లోకల్ బండే. 1,03,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయింది. కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది అందులో. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Power steering, power windows, Bluetooth connection, music system, steering controllers, rear AC, sorry, rear camera ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. 1,03,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. కంపెనీ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. White colour, 1248 CC diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 మూడో నెలల తయారైంది. 2019 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి. కస్టమర్ ధర 9,50,000, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. టైర్లు 50% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది. రైట్ సైడ్ సెకండ్ డోర్ చిన్న టచ్ అప్ అయింది. రైట్ సైడ్ ఫెండర్ కూడా చిన్నగా టచ్ అప్ అయింది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
ఈ టైల్ ల్యాంప్ పగిలిపోయింది సార్, నేను ఎప్పుడు మర్చిపోయినా. ఇగో.